హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. APలో work from home ఉద్యోగాలపై మన ఛానల్లో ఇంతకు ముందే వీడియో పెట్టి ఉన్నాము. అయినా దాని మీద చాలామంది చాలా రకాల డౌట్స్ అయితే అడుగుతున్నారు. మాకు ఎటువంటి మెసేజ్ రాలేదక్క, ఇప్పుడు మేము ఏం చేయాలి, ఎక్కడ మా నేమ్ని సెర్చ్ చేయాలి, ఎలా తెలుసుకోవాలి ఎగ్జామ్ ఉందో లేదో అని అంటే రిజిస్టర్ చేసుకున్న వారందరూ ఎగ్జామ్కి ఎలిజిబులా అని అడుగుతున్నారు. ఒకవేళ మాకు ఎగ్జామ్ వచ్చినా కూడా మాకు టైమింగ్స్ అనేవి రాలేదు, మేము వాటన్నిటిని ఎక్కడ చెక్ చేసుకోవాలి, అసలు పరీక్షా సమయాలనేవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటాయి, అసలు ఈ పరీక్షలకు సంబంధించి చివరి తేదీ ఏంటి వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. అయితే AP ప్రభుత్వం నిరుద్యోగ యువతకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు ఇవ్వడానికి, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి గత కొంతకాలం నుంచి కసరత్తు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే దానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా రిజిస్టర్ చేసుకోవాలన్న వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఒకసారి చూడండి. అయితే ఆ వీడియో చూసి చాలామంది వరకు చాలా రకాల డౌట్స్ అడిగినా సరే అందరూ రిజిస్టర్ చేసుకున్నారు. అయితే APలోని నిరుద్యోగులకు కౌశల్యం అనే కార్యక్రమం ద్వారా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలను కల్పించడమే ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో కంప్యూటర్ ఆధారిత నైపుణ్య పరీక్షలను నిర్వహిస్తుంది. అంటే అప్పుడు రిజిస్టర్ చేసుకున్న వారందరికీ ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాల్లో దాని మీద స్కిల్ టెస్ట్ మరియు కమ్యూనికేషన్ టెస్ట్ కింద ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేశారు. అది కూడా ఈ నెల డిసెంబర్ రెండవ తేదీ నుంచి ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. అంటే నిన్నటి నుంచి స్టార్ట్ అయ్యాయి. నమోదు చేసుకున్న అభ్యర్థులకు వారికి వారి విద్యార్హతను బట్టి ఈ ఎనిమిదో తేదీ వరకు kausalyamsurvey పరీక్షలకు ఇది చివరి తేదీగా ప్రకటించారు. అయితే దీనికోసం ఇప్పటికే చాలామంది అభ్యర్థులకు మెసేజ్లు కూడా పంపారు. పరీక్ష ఎక్కడ రాయాలి, ఎప్పుడు రాయాలి, ఒకవేళ ఎగ్జామ్ రాయాలంటే దాంట్లో టాపిక్స్ ఏమేమి ఉంటాయి, మాకు ఏ టాపిక్ మీద ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తారు, ఒకవేళ ఆ ఎగ్జామ్లో సెలెక్ట్ అయినట్లు మాకు ఎట్లా తెలుస్తుంది వంటి అంశాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే చాలామందికి కౌశల్యం సర్వేలో నమోదు చేసుకున్న చాలామంది అభ్యర్థులకు పరీక్షా వివరాలను తెలియజేస్తూ చాలామందికి మెసేజ్లు కూడా పంపారు. అయితే కొంతమంది పేర్లు దాంట్లో రాలేదని కింద కామెంట్స్లో అయితే చెప్తున్నారు. అయితే మీ పేరు ఎలా సెర్చ్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను.
అయితే నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న ఈ లింక్ని మీరు మీ ఓపెన్ చేసి మీ యొక్క నేమ్ ఎంటర్ చేసినా లేదా మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్ ఎంటర్ చేసినా సరే మీ యొక్క ఎగ్జామ్ డీటెయిల్స్, మీ సెంట్ యొక్క స్లాట్ ఎన్ని గంటల నుంచి ప్రారంభమవుతుంది వంటి పూర్తి మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ చూపిస్తుంది. కావాలంటే దానికి సంబంధించిన లింక్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. సో ఈ విధంగా మీరు మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఇక్కడ సెలెక్ట్ చేసి సెర్చ్ చేస్తే మీ యొక్క సం ఎగ్జామ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ వచ్చేస్తాయి. ఆ తేదీన వెళ్ళి మీరు ఎగ్జామ్ ఇది అటెండ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ పరీక్షలకు సంబంధించి ఉన్నవి రెండు స్లాట్సే. అది కూడా ఉదయం అంటే ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు అభ్యర్థులకు ఈ పరీక్షలు అనేవి కండక్ట్ చేస్తారు. అంటే ప్రతి ఒక్క స్లాట్ అనగా ఒక గంట పాటు ఉంటుంది. ఉదయం ఒక స్లాట్ కింద పరీక్షలు నిర్వహిస్తారు. అలాగే మధ్యాహ్నం పూట ఒక స్లాట్ కింద ఎగ్జామ్స్ అనేవి నిర్వహిస్తారు. దీనికోసం వెబ్ కెమెరాలు మరియు హెడ్ ఫోన్లు మీకు సిద్ధం చేసి ఉంచారు. ఆ వెబ్ క్యామ్ మరియు హెడ్ ఫోన్లను యూజ్ చేసి మీరు ఎగ్జామ్స్ అనేవి అటెండ్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఎగ్జామ్స్కి మొత్తం ఎన్ని నిమిషాలు ఉంటుంది అంటే మొత్తం మీకు ఒక గంట పాటు నిర్వహించనున్నారు. అందులో నలభై ఐదు నిమిషాల కింద స్కిల్ టెస్ట్ అనేది నిర్వహిస్తారు. అలాగే పదిహేను నిమిషాలు కమ్యూనికేషన్ టెస్ట్ అనేది నిర్వహిస్తారు. ఇలా మొత్తంగా కలిపి చూసుకుంటే ప్రతి ఒక్క అభ్యర్థి యొక్క ఎగ్జామ్ టైం ఒక గంట పాటు ఉంటుంది. పార్ట్ ఏ కింద స్కిల్ టెస్ట్లో గణితం, English, reasoning and logical, computer questions మీద మీకు క్వశ్చన్స్ అనేవి అడుగుతుంది. అలాగే పార్ట్ బి కింద కమ్యూనికేషన్ టెస్ట్ అనేవి పదిహేను నిమిషాల పాటు జరుగుతుంది. అందులో మీకు మూడు ప్రశ్నలు ఇంగ్లీష్లో మాట్లాడేది ఉంటుంది. దానికి సంబంధించిన ఆన్సర్స్ అనేవి మీరు ఇవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క విద్యార్హత ఆధారంగా వ్యక్తిగత సాంకేతిక ప్రశ్నలు అవడం జరుగుతాయి. అంటే అందరికీ ఒకేలాగా క్వశ్చన్స్ అనేవి రావండి. మీ యొక్క విద్యార్హతను బట్టి మీకు క్వశ్చన్స్ అనేవి వస్తాయి. అయితే ఈ పరీక్షల ద్వారా అభ్యర్థుల సామర్థ్యాన్ని సమగ్రంగా అంచనా వేసి ఉద్యోగ అవకాశాలు చూస్తారు. అంతేకాదు అభ్యర్థుల కమ్యూనికేషన్ టెస్ట్ని కూడా టెస్ట్ చేస్తారు. ఇంగ్లీష్లో మీకు ఎంత పట్టుదల ఉంది, మీరు ఎంత సామర్థ్యం కలిగి ఉన్నారు అనేది కూడా ఈ టెస్ట్ ద్వారా తేలుతుంది. దీనిలో ఇంగ్లీష్ మూడు ప్రశ్నలు, ఒక్కో ప్రశ్నకు ముప్పై ఐదు నిమిషాల పాటు మీకు సమయం అనేది ఉంటుంది. మూడు మొత్తంగా మూడు ప్రశ్నలకు పదిహేను నిమిషాల పాటు మీకు టైం అనేది ఇస్తారు. దానితో పాటు మాట్లాడి సమాధానం ఇవ్వవలసి ఉంటుంది. ఇది కూడా వెబ్ కెమెరాలో రికార్డ్ అవుతుంది. పరీక్ష రాసేటప్పుడు camera, microphone, full screen location access తప్పనిసరి. మీరు ఒకవేళ ఎగ్జామ్ రాసేటప్పుడు ట్యాబ్స్ అనేవి చేంజ్ చేస్తూ ఉంటే మీ ఎగ్జామ్ అనేది అప్పుడే క్యాన్సిల్ అవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఎగ్జామ్స్కి పదవ తరగతి నుంచి పిహెచ్డి వరకు వివిధ విద్యా అర్హతలు ఉన్న నిరుద్యోగులకు వారి అర్హతలను బట్టి, ఆసక్తిని బట్టి స్థిరమైన వర్క్ ఫ్రమ్ హోమ్ ఆదాయ మార్గాలను చూపడమే ఈ ఈ సర్వే యొక్క ముఖ్య లక్ష్యం అని ప్రభుత్వం లక్ష్యంగా ఈ kausalyamsurvey కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహిస్తుంది. మీరు ఎగ్జామ్ అటెండ్ చేసే సమయంలో మీ పక్కన మీరు తప్ప ఇంకెవరైనా కనిపించినా, మీరు ఎగ్జామ్ రాసే ట్యాబ్ను మాటి మాటికి చేంజ్ చేస్తూ ఉన్నా మీ ఎగ్జామ్ అనేది తక్షణమే క్యాన్సిల్ అవుతుంది. కనుక పరీక్ష రాసేవాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని తప్పనిసరిగా పాటించాలి. పరీక్షా ఫలితాలను రెండు రకాలుగా ఎగ్జామిన్ అనేది చేస్తారు. అభ్యర్థుల ప్రతిభ ఆధారంగా ఉద్యోగ నియామకాలు చేపడతారు. చాలా మందికి ఈరోజు రాసిన ఎగ్జామ్స్లో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల చాలా మందికి ఎగ్జామ్స్ అనేవి పూర్తి కాలేదు. వారి కోసం మళ్ళీ ఎగ్జామ్ అనేది రీషెడ్యూల్ చేస్తారు. అంటే రీకండక్ట్ అనేది మీకోసం చేస్తారు. అంటే రేపు అనగా డిసెంబర్ మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదున మీ ఎగ్జామ్స్ అనేవి మళ్ళీ రీకండక్ట్ చేసి యథావిధిగా మీ ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. అది కూడా ఉదయం మరియు మధ్యాహ్నం రెండు షెడ్యూల్స్లో ఉన్నవారు తప్పనిసరిగా హాజరు కావాలి. అంటే ఎవరైతే ఈరోజు ఎగ్జామ్ రాశారో, అనగా డిసెంబర్ రెండవ తేదీన ఎవరైతే ఎగ్జామ్ రాశారో వాళ్ళందరూ మళ్ళీ డిసెంబర్ మూడవ తేదీన ఎగ్జామ్స్కి హాజరు కావాలని కోరారు. కౌశల్యం కార్యక్రమం ద్వారా లబ్ధి పొందాలనుకునేవారు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు ప్రస్తుతం జరుగుతున్న పరీక్షల్లో మీ ప్రతిభను చూపించి. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇంకా మీకు దీని మీద ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయడం మర్చిపోకండి. Thanks for watching.